అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీనియర్ సిటిజన్లకు యూనియన్ బ్యాంక్ అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే సీనియర్ సిటిజన్లకు యూనియన్ బ్యాంక్ ఏం గుడ్ న్యూస్ చెప్పింది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకులలో ఒకటైన యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 2 కోట్ల లోపు విలువ కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ రేట్లను సవరిస్తున్నట్లు ప్రకటించింది. ఇక సవరించిన వడ్డీ రేట్లు కూడా జూన్ 1, 2024 నుంచి అమల్లోకి అయితే వచ్చాయని బ్యాంకు తెలిపింది. ఇక ప్రస్తుతం 7 రోజుల నుంచి 10 సంవత్సరాల వరకు కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై సాధారణ ఖాతాదారులకు 3.5% నుంచి 7.25% వరకు వడ్డీ రేట్లను, అలాగే సీనియర్ సిటిజన్లకైతే 4% నుంచి 7.75% వరకు వడ్డీ రేట్లను బ్యాంక్ అయితే అందిస్తుంది. అలాగే 399 రోజుల కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై సాధారణ ఖాతాదారులకైతే అత్యధికంగా 7.25% వడ్డీ రేటును, అలాగే సీనియర్ సిటిజన్లకైతే అత్యధికంగా 7.75% వడ్డీ రేటును బ్యాంక్ అయితే అందిస్తుంది. మరోవైపు సాధారణ ఖాతాదారులతో పోలిస్తే సీనియర్ సిటిజన్లకు 50 బేసిస్ పాయింట్లు అంటే 0.5% అధిక వడ్డీ రేటును, అలాగే సూపర్ సీనియర్ సిటిజన్లకు 75 బేసిస్ పాయింట్లు అంటే 0.75% అధిక వడ్డీ రేటును బ్యాంక్ అయితే అందిస్తుంది. ఇక ఫిక్స్డ్ డిపాజిట్లపై యూనియన్ బ్యాంకు అందిస్తున్న వడ్డీ రేట్లను ఒక్కసారి పరిశీలిస్తే, ఇక 7 రోజుల నుంచి 45 రోజుల కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు 3.5% వడ్డీ రేటును అందిస్తుంది. ఇక 46 రోజుల నుంచి 90 రోజుల కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు 4.50% వడ్డీ రేటును అందిస్తుంది. ఇక 91 రోజుల నుంచి 120 రోజుల కాల పరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు 4.80% వడ్డీ రేటునైతే అందిస్తుంది. ఇక 121 రోజుల నుంచి 180 రోజుల కాల పరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు 4.90% వడ్డీ రేటునైతే అందిస్తుంది. ఇక 181 రోజుల నుంచి ఒక సంవత్సరం లోపు కాల పరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు 6.25% వడ్డీ రేటును అందిస్తుంది. ఇక ఒక సంవత్సరం నుంచి 398 రోజుల కాల పరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు 6.75% వడ్డీ రేటునైతే అందిస్తుంది. ఇక 399 రోజుల కాల పరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు 7.25% వడ్డీ రేటునైతే అందిస్తుంది. ఇక 400 రోజుల నుంచి 998 రోజుల వరకు కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు 6.50% వడ్డీ రేటునైతే అందిస్తుంది. ఇక 999 రోజుల కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు 6.40% వడ్డీ రేటునైతే అందిస్తుంది. ఇక 1000 రోజుల నుంచి 10 సంవత్సరాల కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు 6.50% వడ్డీ రేటునైతే అందిస్తుంది.